ఫ్రెండ్స్, ఈ రోజు అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా డుమురుగూడ మండలం పామరాయి విలేజ్కి అయితే వచ్చానండి. చాలా మారుమూల గ్రామం అండి ఇది. చూడండి, అడవిల మధ్యలో ఉంది. నాన్నగారు బాగున్నారండి? తిన్నారా అన్నము?
అన్నం ఇస్తే ఏడు మా చేత్తోను చెంచాతోను అలాగా.
ఈ చెయ్యి పనిచేయట్లేదా? మాట కూడా పడిపోయిందా?
లేదు, మాట కూడా పడిపోయింది, కాలు కూడా పడిపోయింది, ఇటు అటు వెళ్ళలేదు.
కాలు? రూప గారు పుట్టినరోజు సందర్భంగా సందీప్ గారు పంపించారు. కిరాణా సామాన్లు ఉన్నాయి. నాన్నగారు, నీకు పెన్షన్ రావట్లేదు కదా, ఇదిగోండి పట్టుకోండి, ఏదైనా కొనుక్కోండి. జోరా. బాయ్. బాగున్నారా అమ్మ? బాగున్నారా?
నాకు ఈ కన్ను ఈ కన్ను కనిపించదు, ఈ ఒక్కో కన్నుతోనే నడుస్తానులే.
కాదు, నాకు ఈ గిటార్ తిమ్మూరు.
మీకు నాన్న ఏమైంది?
నాకైతే తిమ్మూరు చచ్చిపోయి గిటార్
పనికి అయితే వెళ్ళడానికి అవ్వదు.
లేదు, ఎటు వెళ్ళాం మేమిద్దరు ఊర్లోనే ఉంటాము.
పని చాలా.
రూప గారు పుట్టినరోజు సందర్భంగా విజయవాడ నుంచి సందీప్ గారు పంపించారు.
అవును, లేదు,
మీకు కళ్ళు కనిపించట్లేదు కదా, నాన్నగారికి కాళ్ళు చేతులు పనిచేయట్లేదు కాబట్టి మీకు తీసుకొచ్చి ఇచ్చామన్నమాట.
పని చేయదు మరి. అవును, చల్లగుండు అమ్మ.
అమ్మ బాగున్నావా?
బాగలేదు, చేతుల కాళ్ళంతా నొప్పులే, ఇలాంటి బాధలు చూడండి.
అయ్యయ్యో, ఏమైంది?
ఏమో ఇది తామరావు ఇంత దూల దురదలు నొప్పులు అంతా వాసిస్తున్నది.
ఒళ్ళంతా వచ్చేస్తుందా? హాస్పిటల్కి వెళ్ళలేదా?
లేదు, పై హాస్పిటల్కి వెళ్ళింది దానికి తగ్గదు.
రూప గారు పుట్టినరోజు సందర్భంగా సందీప్ గారు విజయవాడ నుంచి రైసు కిరాణా సామాన్లు పంపించారమ్మా. బాయ్ అమ్మా. అమ్మా బాగున్నావా? నాన్నగారు ఉన్నారా?
చచ్చిపోయినాడు ఒక నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు మళ్ళీ ముందు అయిపోతుంది.
రూపా గారు పుట్టినరోజు సందర్భంగా సందీప్ గారు విజయవాడ నుంచి పంపించారమ్మా ఈ రైస్ కిరాణా సామాన్లు.
చల్లగా ఉండు బాబు.
అమ్మా బాగుందివా?
బాబు చూడవా, ఎప్పుడో పట్టింది బాబు.
లోపల తడిసిపోయింది, రగ్గులేస్తున్నారు.
నేను డోర్ చేస్తాను.
రూపా గారు పుట్టినరోజు సందర్భంగా సందీప్ గారు విజయవాడ నుంచి కిరాణా సామాన్లు, ఇదిగో రైస్ వంట చేస్తున్నా.
చల్లగుండు.
బాయ్ అమ్మా.
బాయ్
అమ్మా రోజుకి ఎంత వస్తుందమ్మా?
అమ్మ.
ఎంత వస్తుందమ్మా మరి, ఇది తినేదానికే పోతుంది అమ్మా.
తిన
కానీ అన్నీ ఇవి కొనడంకే అయిపోతుంది.
అవును.
బస్తా రెండు వేలు అవుతుంది, రెండు వేలు మూడు వేలు ఇలాగా ఎక్కడిది అక్కడే అయిపోతుంది అమ్మ.
రూపా గారు పుట్టినరోజు సందర్భంగా విజయవాడ నుంచి సందీప్ గారు పంపించారు. నువ్వు ఏమైనా కొనుక్కో, ఓకేనా?
ఓకే అమ్మ, ఓకే ఓకే,
సరే అమ్మా, అయితే ఉండే.
సరే అమ్మా, సరే సరే సరే.
రూపా గారు పుట్టినరోజు సందర్భంగా విజయవాడ నుంచి సందీప్ గారు ఈ సహాయం చేయమని పంపించారు. హ్యాపీ బర్త్డే రూపా గారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. హ్యాపీ బర్త్డే రూపా గారు.